విశాఖపట్నం వాసి. అయితే ఈరోజు వారాంతరపు సంత ఆదివారం ఆదివారం ఆంధ్ర యూనివర్సిటీలో పెట్టడం, ఆర్గానిక్ అని చెప్పి తీసుకొని రావటం జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ రైస్, పప్పు దినుసులు మాత్రమే దొరుకుతున్నాయి. పూర్తి స్థాయిలో వెజిటబుల్స్ అన్ని రకాలు పెడితే డెఫినెట్గా ఇక్కడ ఆదరణ ఇంకా ఎక్కువ ఉంటుందని చెప్పి మా యొక్క అభిప్రాయం. పబ్లిసిటీ చాలా బాగుంది. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఓన్లీ మాకు ఈ రైస్ ఏదో నాలుగైదు రకాల వెరైటీస్ ఆర్గానిక్ పండింది అనేది తప్ప రెండు మూడు షాపులు పప్పు షాపులు ఉన్నాయి. మిగతావి ఆర్గానిక్ వెజిటబుల్స్ ఎక్కువగా పెడితే ఇంకా బాగుంటుంది అనేది మా యొక్క అభిప్రాయం. ఇలాంటి ఇలాగా ఎంకరేజ్ చేయాలి ప్రభుత్వం. ఇదైతే చాలా బాగుంది.
ఫార్మర్స్ కోసం అంటే రైతుల కోసం మెయిన్ గా ఆర్గనైజ్ చేస్తుందండి. రైతులు, రైతు సంఘాలు అంటే ఫుడ్ ప్రాసెసింగ్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా, వాటి కోసం మనం చేస్తున్నాము. నేను కూడా ప్రకృతి వ్యవసాయం ఒక 5 ఏళ్ళు బట్టి చేస్తున్నానండి. నేను తెచ్చినవి ఇక్కడ డిస్ప్లే పెట్టాను. ఆర్గనైజింగ్ టీమ్ లో కూడా నేను ఉండి ఇవన్నీ చేస్తున్నాను. అమృతం నేచురల్స్ అనే పేరు మీద నేను ఇస్తున్నాను. అలాగే రైతులందరికీ మనకు ఉపయోగపడాలని చెప్పి అందరు రైతుల్ని వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఇక్కడ పెట్టడం అంటూ జరుగుతుంది. ఏం పెట్టినా కూడా అంత సహజ సిద్ధంగా పండించింది, ఏ కెమికల్స్ పెస్టిసైడ్స్ వాడకుండా పండించింది అయితేనే మనం చేస్తున్నాము. అలాగే టెర్రస్ గార్డెనింగ్ అంటే గార్డెనింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా మన వాళ్ళు పెడుతున్నారండి. ఇక్కడ కొంతమంది సీడ్స్ పెడుతున్నారు. ఏదైనా కూడా వీలైనంత వరకు మనకి ప్రకృతి సిద్ధంగా ఏది పండించామో అదే మనం అందరం ఇక్కడ తెచ్చి పెడుతున్నాము. అలా చేస్తున్నామండి ఈ సంత. ప్రతి ఆదివారం ఆంధ్ర యూనివర్సిటీ ఆహబ్ గ్రౌండ్ లో మనకి బిల్డింగ్ వెనకాల పార్కింగ్ లో ఇక్కడ మనం రైతుల కోసం చేస్తున్న ఏర్పాట్లు.
నేను ఇక్కడ వైజాగ్ లోనే ఉంటాను. పోయిన వారం రీల్స్ ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా ఇలాగ ఒకటి పెట్టారని తెలిసి వచ్చాను. చూడటానికి ఒక ఫ్యూ షాప్స్ ఉన్నాయి, కానీ వెరైటీ బాగుంది. అందరికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. నేను అంత ఆర్గానిక్ పదాన్నే కాకుండా ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను. అసలు ఎలా చేస్తారు, ఏం చేస్తే ఇంత ప్రొడ్యూస్ వస్తుంది, వాళ్ళందరూ కష్టపడుతున్నారు కదా, దాని గురించి కూడా తెలుసుకోవాలని ఇలాంటి వాటికి వచ్చి కొంచెం కొంచెం తెలుసుకుని కొంటున్నాను. సో నేను కొంచెం అవగాహన కూడా మీరు పెడితే దీంతో పాటు మాలాంటి నెక్స్ట్ జనరేషన్ కొంచెం తెలుసుకుని ఫార్మర్స్ కూడా ఎంత కష్టపడుతున్నారు, ఏం చేస్తే ఇంత ఇలా వస్తుంది, వేస్ట్ చేయకుండా ఎలా ఉండాలి, మనం ఎలాగా చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. అంతే నా ఫీడ్బ్యాక్.
నా పేరు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘానికి విశాఖపట్నం దానికి అధ్యక్షుడిగా ఉన్నాం. ప్రతి వారం ఈ రసాయనాలు వాడకుండా పండించిన రైతులు పండించిన కాయగూరలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఆదివారం సంతను పెట్టాం. ఇది ఆంధ్ర యూనివర్సిటీ ఏ హబ్ కాంపౌండ్ దాంట్లో ప్రతి ఆదివారం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం ఆర్గానిక్ మేళా ఒకటి నిర్వహిస్తున్నాం. 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ లో ఉంది. అలా కాకుండా వారం వారం కావాలని ఎక్కువ మంది అడగడంతో ఏంటంటే ఈ సంత పెట్టాం. పురుగు మందులు వాడకుండా ఉన్న ఆ రైతుల్ని మేము గుర్తించి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ సద్వినియోగం చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఇది ఉన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎక్కువ మంది సపోర్ట్ ఉంటే ఎక్కువ ఈ మూడు జిల్లాల రైతుల్ని ఎక్కడైతే ఏ పురుగు మందులు వాడకుండా చేస్తున్నారో వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఒక వేదికగా పెట్టి కన్జ్యూమర్స్ అందరినీ మేము పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. దాంతో మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
ఇవాళ నేను ఈ ఆర్గానిక్ సంతకు వచ్చాను. ఇక్కడ వెజిటబుల్స్ కానీ మనకి నెయ్యి, కౌగి, ఏటు కౌగి, తేనె, ఇవన్నీ వెజిటబుల్స్, చిలకడ దుంపలు, ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. బాగా జొన్నలతో, సజ్జలతో చేసినవి, నా మంచి బెల్లము, ఆర్గానిక్ బెల్లంతో చేసినవి, ఆర్గానిక్ ఆయిల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనకి హెల్త్ పరంగా చాలా ఉపయోగపడతాయి. అందుకోసం అనేసి మేము ఈ సంతకు ప్రతి వారం వచ్చి ఇక్కడే తీసుకోవాలి అనుకుంటున్నాము. దీనివల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఇప్పుడు మన పిల్లలకి గాని ఆల్రెడీ ఇప్పుడు చాలా మందికి క్యాన్సర్స్ అలాంటివన్నీ రావడానికి కారణం మనము ఈ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కొట్టి ఈ వ్యవసాయం చేయడం వల్ల. ఆల్రెడీ మేము కూడా రైతులమే. మేము అలా ఫర్టిలైజర్స్ ఇవన్నీ ఎక్కువ వాడడం వల్ల కూడా మేము కూడా మామిడి పంట ఇదంతా చాలా లాస్ అయ్యి బంక జబ్బు ఇవన్నీ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇక్కడ మేము తెలుసుకున్నది ఏంటంటే మనము ఆర్గానిక్ వ్యవసాయం కన్నా చేసామంటే మన వీటికి ఎలాంటి జబ్బులు ఏమీ రాకుండా మంచిగా పంటలు పండించవచ్చు. మన పిల్లలు, మన భవిష్యత్తు హెల్త్ కూడా, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అందుకు మేము కూడా ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని ఆలోచిస్తున్నాము. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి రైతులకి సపోర్ట్ చేసి ఇక్కడ ఈ వెజిటబుల్స్ కానీ మీకు కావాల్సిన ప్రతి వస్తువులు ఇక్కడ మీరు తినే ప్రతి వస్తువు ఇక్కడ మనకి దొరుకుతుంది. మీరందరూ ఇక్కడికి వచ్చి వీటిని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు దార్లపూడి రవి అండి. నేను గత 8 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ప్రకృతిలో మమేకమై చాలా కార్యక్రమాలు చేస్తున్నాను. ఎందుకు చేయవలసి వచ్చిందంటే మన అనేక జీవరాశులతో పాటుగా అనేకమైన ఫుడ్ గ్రెయిన్స్ కూడా అంతరించిపోతున్నాయి. వీటి కోసం మనం బ్యాక్ టు the nature అనే ఒక స్లోగన్తో మన అంతరించిపోతున్నటువంటి ఫుడ్ గ్రెయిన్స్ని, విలువైనటువంటి పోషక విలువలతో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న రైస్ వెరైటీస్ని వీటన్నిటిని కూడా మనము కోల్పోతున్నాం. వాటిని మళ్ళీ మనం తెచ్చుకొని మన దగ్గర పండించుకొని వాటిని అందరికీ అందించాలనే సదుద్దేశంతో శ్రీ భాస్కర సహజ మరియు సేంద్రియ ఉత్పత్తులు అనే ఒక క్షేత్రాన్ని డెవలప్ చేసి దాంట్లో వచ్చినటువంటి ఆహార ఉత్పత్తుల్ని విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చి ప్రజలకు అందించడం జరుగుతుంది. ఇది ఒక్కటే కాకుండా మనం సొసైటీకి కూడా ఏదో ఒక విధమైనటువంటి చేయాలి, సహాయం చేయాలి, వాళ్ళలో ఒక ఆలోచన ఆలోచింప చేయాలనే ఒక సదుద్దేశంతో స్కూల్ పిల్లలతోటి, కాలేజీ పిల్లలతోటి, అగ్రికల్చరల్ బిఎస్సి చదువుతున్నటువంటి స్టూడెంట్స్, అలాగే బిఎస్సి అగ్రికల్చర్ చదివినటువంటి స్టూడెంట్స్ తోటి వీళ్ళందరితో కూడా బయోడైవర్సిటీ అవేర్నెస్ క్యాంపెయిన్ అనే ఒక ప్రోగ్రాన్ని సృష్టించి అసలు జీవరాశులు ఎలాగా మొదట్లో ఉండేవి, ఫ్లోరా అండ్ ఫనా, వాటితో పాటుగా ఇప్పుడు ఏ విధంగా మారిపోయింది, ఎందుకు మారిపోవలసి వచ్చింది, ఏ విధంగా అంతరించిపోతున్న మన పక్షి జాతులు అయితేనేమి, యానిమల్స్ అయితేనేమి, వీటన్నిటిని మనం కాపాడుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో బయోడైవర్సిటీ ఏ విధంగా మారిపోతుందనే ఒక ఆలోచనని అందరికీ క్రియేట్ చేయడం కోసం మేము ప్రోగ్రామ్స్ చేస్తూ వెళ్తున్నాం. ఇందులో భాగంగా ఎఫారెస్టేషన్ అంటే డిఫారెస్టేషన్ జరిగిపోయింది. ఇప్పుడు ఎఫారెస్టేషన్ చేయడం ఒకటే ఒక కారణం. దాంతోపాటుగా సీడ్ బాల్స్ తయారు చేయించడం పిల్లలతోటి, స్కూల్ పిల్లలతోటి, నీడనిచ్చే చెట్లు, ఫలాలనిచ్చే చెట్లు, గూడు కట్టుకునే విధంగా పక్షులకి కావాల్సిన చెట్లు, ఈ విధంగా అన్ని రకాల చెట్లు, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న చెట్లని కొన్ని మొక్కల రూపంలో, కొన్ని విత్తనాల రూపంలో, కొన్ని సీడ్ బాల్స్ రూపంలో ఈ స్కూల్ పిల్లలతో తయారు చేసి ఎవ్రీ ఇయర్ మన జూన్ జూలైలో మనం కొండల ప్రాంతాల్లో ఎక్కడ రెయిన్ఫాల్ తక్కువ ఉందో అక్కడ జల్లించడం జరుగుతుంది. ఇది ఒకటే కాకుండా చాలా జంతువులు జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. మాది శ్రీకాకుళం జిల్లా. మా శ్రీకాకుళం నుంచి ఒరిస్సా బార్డర్ మహేంద్ర తనయ నదీ పరివాహక ప్రాంతము, వంశధార నదీ పరివాహక ప్రాంతము, నాగావళి నదీ పరివాహక ప్రాంతం, అద్భుతమైన 3 నదులు మనకి శ్రీకాకుళం టు ఇచ్చాపురం వరకు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ నెమళ్ళు, ఒకప్పుడు నా చిన్నతనంలో కూడా నేను చూసినవి, నా కళ్ళతో నేను చూసినవి నెమళ్ళు విరివిగా వచ్చి ఆ మహేంద్రతనయ నది ఒడ్డుని చాలా ఆడుకునేవి. మేము వాటిని చూడడానికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అవి చాలా 10% ఉన్నాయి. అప్పుడు 100 ఉంటే ఇప్పుడు 10 ఉంటున్నాయి. ఎందుకు ఉండవలసి వస్తున్నది? ఒకటి మానవుడు తప్పిదం, ఆహార కొరత, సరైన టైంకి నీళ్లు అందకపోవడం, అడవులు అంతరించుకుపోవడం, ఇటువంటి సమస్యలన్నింటినీ మనం ముందు వాటిని నిరోధించి మనం వాటిని మళ్ళీ పునరుద్ధరించకపోతే భావితరాలకు మనం ఏ విధమైనటువంటి సొసైటీని ఇవ్వాలనుకుంటున్నాం, ఏ విధమైనటువంటి పంచభూతాలు కలుషితం అయిపోయాయి, వాటిని మళ్ళీ రీజనరేట్ చేయాలంటే పెద్దవాళ్ళం మనం ఒక అడుగేసి పిల్లల్ని మన తోవలో నడిపించుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.